కర్నూలు జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న కావేరీ ట్రావెల్ బస్సు కర్నూలు శివారు చిన్న టేకూరులో అగ్ని ప్రమాదానికి గురైంది. తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. అగ్ని ప్రమాదానికి బస్సులోనే పలువురు సజీవ దహనమైనట్టుగా తెలుస్తోంది. బస్సులో నలభై ఐదు మంది వరకు ప్రయాణిస్తున్నారు. పన్నెండు మంది వరకు బయటపడ్డట్టు తెలుస్తోంది. పది మందికి పైగా దుర్మరణం చెందారు. హైదరాబాద్ నుంచి వెళుతోన్న ఈ బస్సు కర్నూలు నగర శివారులో ఉలిందకొండ సమీపంలోకి వెళ్లగానే వెనక నుంచి వస్తున్నటువంటి బైక్ ఢీకొట్టింది. ఆ బైక్ బస్సు కిందకు వెళ్లి ఇంధన ట్యాంకును ఢీకొట్టడంతో మంటలు చెలరేగినట్టుగా తెలుస్తోంది. గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకొని హాహాకారాలు చేస్తూ కొందరు బయటపడగా పలువురు మంటల్లోనే చిక్కుకుపోయారు. పోలీసులకు సమాచారం రావడంతో హుటాహుటిన అక్కడకు వెళ్లి సహాయక చర్యలు చేపట్టినట్టుగా తెలుస్తోంది. గాయపడ్డ వారిని కర్నూలు సర్వజన ఆసుపత్రికి తరలించారు. బస్సు మొత్తం పూర్తిగా కాలిపోయింది. ప్రయాణికుల్లో ఎక్కువ మంది హైదరాబాద్కు చెందిన వారుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఈ ఘోర ప్రమాదానికి సంబంధించి డీటెయిల్స్ మనకు హరికిషన్ అందిస్తారు. హరికిషన్, ఈ ప్రమాదం ఎలా జరిగింది? పది మంది దుర్మరణం చెందినట్టుగా తెలుస్తోంది. ఎంతమంది గాయపడ్డారు? వారికి చికిత్స అందుతోందా? వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? డీటెయిల్స్ ఏంటి ఈ ఘటనకు సంబంధించి?
యా జ్యోత్స్న, ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రమాదానికి సంబంధించి ప్రాథమిక సమాచారం ప్రకారం, అలాగే బస్సులో ఉన్నటువంటి ఎవరైతే ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారో వారి సమాచారం ప్రకారం రెండు నుంచి మూడు గంటల మధ్యలో జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. వారు స్పష్టం చేస్తున్నారు. ఒక్కసారిగా ఊహించని విధంగా పెద్ద ఎత్తున మంటలు రావడం, అలాగే శబ్దాలు రావడంతో తాము మేల్కొన్నామని చెప్పేసి ఎవరైతే ఎల్ వన్లో లోయర్ వన్లో ఉన్నటువంటి బెర్త్లో ఉన్నటువంటి అశ్విన్ రెడ్డి అనేటటువంటి ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో, ఈయన హైదరాబాద్ కూకట్పల్లికి చెందినటువంటి వ్యక్తి. ఆయన ముందుగా లేయడం, ఒకసారిగా అక్కడ భారీగా మంటలు రావడంతో చూసి తన పక్క ఉన్నటువంటి సహచర ప్రయాణికుల్ని కూడా లేపారు. ఒకసారిగా వారిద్దరు లేచి భారీ ఎత్తున వస్తున్నటువంటి మంటల్ని చూసి పెద్ద పెద్దగా కేకలు వేశారు. ఆగ్లగా హై అంటే ఫైర్ ఫైర్ అని చెప్పేసి అలాగే వేయడం, అలాగే చాలా మంది కూడా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులు కూడా అక్కడ ఉండడంతో ఆగ్లగా హై అని చెప్పేసి కూడా వారికి సంబంధించి హిందీ హిందీలో కూడా అలాగే ఇంగ్లీష్లో కూడా పెద్ద పెద్దగా కేకలు వేశారు. దాంతో చాలా మంది కూడా అప్రమత్తమైపోయారు. ముందుగా ఏదైతే క్యాబిన్కి సంబంధించి ఫస్ట్ డోర్లో ఉందో ఆ డోరు సగం వరకు కూడా ఉండడంతో అతి కష్టం మీద ఫోర్స్ఫుల్గా బయటపడ్డామని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మిగిలిన వారు అతి కష్టం మీద గ్లాస్ ని బ్రేక్ చేసి కొందరు బయటపడ్డారు. అంటే దగ్గర దగ్గరగా కూడా ఒక పదహైదు నుంచి ఇరవై మంది వరకు కూడా బయటపడ్డారు. సో ఆ మిగిలిన వారందరి పరిస్థితి తమకైతే తెలియదు. ఆ సమయంలో ప్రయాణిస్తున్న సమయంలో నలభై నుంచి నలభై రెండు మంది వరకు ప్రయాణికులైతే ఉండొచ్చు అని చెప్పేసి కూడా ఆ ప్రత్యక్షంగా బస్సులో ఈ ప్రమాదానికి గురై ప్రాణాలతో బయటపడ్డటువంటి వ్యక్తులు హెచ్ఎంటీవీకి చెప్పినటువంటి సమాచారం అయితే ఇది. ప్రస్తుతం పోలీసులు కూడా ప్రాథమికంగా ఒక నిర్ధారణ కూడా రావడం జరిగింది. ప్రధానంగా చిన్నటేకూరు దాటిన తర్వాత ఏదైతే బైక్ పై వెళ్తున్నటువంటి వ్యక్తిని ఢీకొట్టడం, ఆ బైక్ బస్సు కిందికి వెళ్ళిపోవడంతో ఈ ప్రమాదం అనేది తీవ్రత పెరిగిందని చెప్పేసి కూడా ప్రస్తుతానికి ఒక నిర్ధారణకైతే రావడం జరిగింది.
అంటే హరికిషన్, డ్రైవర్ అదేవిధంగా డ్రైవర్కు హెల్ప్ గా ఉండేటువంటి మరో డ్రైవర్ కూడా, అసిస్టెంట్ డ్రైవర్ కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.
ప్రధానంగా ఇటు బైక్ సంబంధించినటువంటి పెట్రోల్ బస్సు అడుగు భాగం
వాళ్ళు ముందుగానే దిగి ఈ మంటలను ఆర్పేటువంటి ప్రయత్నం చేశారు, కానీ అది కుదరకపోయింది, పెద్ద ఎత్తున వ్యాపించాయి అంటున్నారు. అంటే ముందుగా దీన్ని ఈ దీని తీవ్రత వాళ్ళు పసిగట్టలేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది అనుకోవచ్చా? ఎందుకంటే యాక్సిడెంట్ అయిన వెంటనే వాళ్ళిద్దరు కిందికి దిగి దాన్ని వాటర్ బబుల్తో ఆర్పేటువంటి ప్రయత్నం చేశారు అని అంటున్నారు మనకున్నటువంటి సమాచారం ప్రకారం. మీకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యక్ష సాక్షులు ఏం చెబుతున్నారు, ప్రయాణికులు ఏం చెబుతున్నారు, అసలు ఏం జరిగిందట?
యా ప్రత్యక్ష సాక్షి మనకు ఆల్రెడీ హెచ్ఎంటీవీకి మాట్లాడడం కూడా జరిగింది. సో ఆయన ప్రత్యేకంగా ఒకటే చెప్తున్నారు, తమకు ఎవరు కూడా సమాచారం అందివ్వలేదు, ఒకసారిగా శబ్దాలు వచ్చాయి భారీగా, అలాగే మంటలు ఎగిసిపడ్డాయి, తాను చూశాను, క్యాబిన్ క్లోజ్ అయి ఉంది, బయటికి రావడానికి కూడా లేనిటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ఏదైతే తీసుకొని బయటికి వచ్చి డ్రైవర్ పక్కన ఉన్నటువంటి, అంటే ఆ సమయంలో తలుపులకినా ఓపెన్ గా ఉంటే చాలా వరకు కూడా ప్రాణ నష్టం అనేది ఖచ్చితంగా తగ్గి ఉండేది. మరోవైపు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి హిందీ వ్యక్తులు కూడా ఉన్నారు. సో వారు కూడా ఒకటే చెప్తున్నారు, చాలా వరకు కూడా మేము బయటికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేశాం, ఆ బ్రేక్ చేయడానికి, గ్లాసును బ్రేక్ చేయడానికి నానా తిప్పలు పడాల్సి వచ్చింది, కిక్ చేశాము, తోసాము, అలాగే చాలా వరకు పంచెస్ చేసాము, అయినా కూడా గ్లాస్ బ్రేక్ కాలేదు. కానీ ఎట్లో గట్లా ఇద్దరు ముగ్గురం కలిసి తమ కాళ్ళతో కిక్ చేసేసరికి గ్లాస్ బ్రేక్ అయింది. సో దాని ద్వారా ప్రాణాలతో బయట పడగలిగామని చెప్పేసి కూడా ప్రత్యక్ష సాక్షులు హెచ్ఎంటీవీకి చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా ఎవరైతే డ్రైవర్ అయితేనేమి అలాగే క్లీనర్ అయితేనేమి ప్రమాదం జరిగిన వెంటనే చెలరేగినటువంటి మంటలను ఆర్పేటటువంటి ప్రయత్నంలో ఇటు ప్రయాణికుల్ని అప్రమత్తం చేయడం మర్చిపోయారని మాత్రం చెప్పుకోక తప్పదు. వారు గిన ప్రయాణికుల్ని అప్రమత్తం చేసి ఇటు క్యాబిన్ తలుపులు ఓపెన్ చేసి ఇమ్మీడియట్ గా వాళ్ళని కినా లేపి ఉంటే ఇంతవరకు అంటే ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదు, మృతుల సంఖ్య ఇంత చేరేది కాదని చెప్పేసి కూడా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వారు ఎంతసేపు ఉన్నా కూడా ఆ ప్రమాదం జరిగినటువంటి సమయంలో ఆ మంటలను అదుపు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని మాత్రం చెప్పుకోక తప్పదు. ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రమాదం పడుతున్నంతసేపు వర్షం భారీగా పడుతుంది. అంత పెద్ద వర్షం పడుతున్నా కూడా ఇటు బస్సు అయితే పూర్తిగా అగ్నికి అగ్నికి ఆహితం కావడం కోసం మేరకు ఒక భారీ ఎత్తున మంటలు కూడా ఎగిసి పడుతున్నాయి.
ఓకే
దానికి సంబంధించి పెట్రోల్ ఏదైతే బైకుకు సంబంధించి పెట్రోల్ బస్సుపై పడిందో సో ఆ పెట్రోల్కి సంబంధించి పూర్తిగా కాలిపోయినట్లుగా కూడా ఆ ఒక సమాచారం అయితే అందుతోంది. చాలా వరకు కూడా మృతులు పది నుంచి అంటే పెరిగే అవకాశం కూడా ఉంది. అది అధికారికంగా అయితే ఇంకా ప్రకటన రాలేదు.
Okay
ఇటు హైదరాబాద్ అలాగే బెంగళూరుకు సంబంధించినటువంటి వారందరూ కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. చాలా మంది జాబులకు వెళ్తున్నారు, అలాగే ఇంటర్వ్యూస్కు వెళ్తున్నారు. మిగి మిగిలిన కారణాలకు సంబంధించి కూడా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ విషాదకర ఘటనతో వారి వారి కుటుంబాల్లో అయితే తీరని లోటు మిగులుతుందని మాత్రం చెప్పుకోక తప్పదు. ఇప్పటికే సంఘటనా స్థలానికి ఇటు ముఖ్యమంత్రి ఆదేశాలతో స్థానిక ప్రజాప్రతినిధులతో పాటు అధికారులందరూ కూడా వెళ్లడం జరిగింది.
right
సహాయక చర్యలో పాల్గొనడం జరిగింది. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరితో పాటు అలాగే సంబంధిత నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి కూడా సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అక్కడ ప్రమాద ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారందరికీ కూడా కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో మెరుగైన చికిత్స అందిస్తున్నారు. ఒకవేళ ఎవరికైనా ఇబ్బందికర వాతావరణం ఉంటే వారిని అక్కడి నుంచి కూడా మరింత మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ కూడా తరలించేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. మొత్తానికి మాత్రం కర్నూలులో తెల్లవారుజామున జరిగినటువంటి ఈ సంఘటన ఒక్కసారిగా విషాదంతో ముగిసింది. విషాదంగా లేపింది నిద్ర అందరినీ కర్నూలు అని చెప్పుకోక తప్పదు. మనం ఒకసారి చూసుకుంటే రెండు వేల పదమూడులో Telangana రాష్ట్రంలో కొత్తకోట దగ్గర పాలెం వద్ద ఈ సంఘటన చోటు చేసుకుంది.
okay right Paul
అంటే జబ్బా ట్రావెల్స్ సంబంధించినటువంటి బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. దగ్గర దగ్గర ఈ ప్రమాదంలో నలభై ఐదు మంది వరకు కూడా సజీవ దహనమయ్యారు. సో దాని తర్వాత అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి bus ఘటన మళ్ళీ ఇప్పుడు కర్నూలు జిల్లాలో చోటు చేసుకోవడం మాత్రం.
right Harikishan, update కోసం వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది ఎప్పటికప్పుడు అందించేందుకు సిద్ధంగా ఉండండి. అప్డేట్ కోసం మళ్ళీ సంప్రదిస్తాం.
సౌండ్ పే పేలిన సౌండ్ వినిపించింది. బయటకు వచ్చి చూస్తే బస్సు అంటుకున్నాక నేను చూశాను. నేను చూసి బయటికి రావాలని ఒక అడుగు ముందే వేద్దామని చెప్పేసి లోపల నుంచి చిలుక తీసుకుని బయటకు రావాలని ముందుకు వస్తుంటే వాళ్ళ అర్ధనాదాలు నేను చేసి వినిపిస్తుంటే నాకు ఆ అర్ధనాదాలను విని ఆ అర్ధనాదాలు విని నేను బయటికి రాలేక ఇదైపోయి అక్కడనే భయభ్రాంతులకు గురైపోయి అట్లా నిలబడి చూసి చూస్తూ నిలబడిపోయాను.
ఇక్కడ మాది స్థానిక గ్రామం చిన్నటేకూరు గ్రామం. మాకు తెలిసిన విషయం ఏంటంటే నాలుగు గంటలకు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారు ఇక్కడ యాక్సిడెంట్ జరిగిందని. మేము సమీపంలో వచ్చేసరికి బస్సు ఇక్కడ దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాలిపోయింది. ఎవరు ఏం చేసేకి వీల్లేదు. ఈ ప్రమాదం చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఒక బైకు బైక్ ఇట్లా బెంగళూరు సైడ్ వెళ్తున్నటువంటి బైకుని బస్సు ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. బస్సులో ఉన్న వాళ్ళు సుమారుగా దాదాపు చాలా మంది ఉదాహరణ ఒక పది మంది దాకా బయటపడినారు. చాలా మంది కూడా ప్రయత్నం చేసేసరికి ఇక్కడ అందులో చీకటి, ఊరికి దూరంలో రెండు కిలోమీటర్ల దూరంలో ఊరు దగ్గర ఉంటున్నా ఏదన్నా సహాయ చర్యలు తీసుకునే అవకాశం ఉంది.